శనివారం రోజు ఇక్కడి సచివాలయం ఇరవై ఆరో వార్డు ఇరవై తొమ్మిదో వార్డు సచివాలయంలో కొంతమంది తెలుగుదేశం నాయకులు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఫోటో, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి ఫోటో తీసుకొని వచ్చేసి మేము దీన్ని ఇక్కడ లాంచ్ చేస్తాము, అక్కడ పెడతాము అని చెప్పేసి చెప్పడం జరిగింది. ఆల్రెడీ అక్కడ మున్సిపల్ చైర్మన్ ఉండడం వల్ల వాళ్ళు అడిగితే యాక్చువల్గా పద్ధతి ప్రకారం నేను విషయం అయితే చెప్తా ఉన్నాను. ఏ ప్రభుత్వ సంస్థల్లో అయినా ఏదైనా ఒక రూల్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయి. అది ఏ దానిలో చిన్నదైనా సరే జరిగింది. నాకు తెలిసి ఐఎన్పిఆర్ అని చెప్పేసి ఒక డిపార్ట్మెంట్ ఉంది. ఐఎన్పిఆర్ డిపార్ట్మెంట్ ఏం చేస్తుందంటే ఏ ముఖ్యమంత్రి ఫోటో కానీ ఎవరిదైనా సరే ఏ డిపార్ట్మెంట్ పెట్టాలంటే ఒకటే రకమైన ఫోటో, ఒకటే రకమైన ఫ్రేమ్తో, ఒకటే రకమైన సైజుతో ప్రతి చోట ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే so many photos so many యాంగిల్స్లో ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్, గత దివంగత నేత ఎన్టీ రామారావు గారు సినిమా యాక్టర్గా ఉన్నారు, ఆయన ఎన్నో ఫొటోస్ ఉంటాయి. ఇప్పటి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కూడా సినిమా యాక్టర్గా ఉన్నారు, వాళ్ళవి ఎన్నో రకాల ఫొటోస్ ఉంటాయి. అవన్నీ అలౌ చేయకుండా ఒక సిస్టమేటిక్ ప్రకారము ఫొటోస్ పెట్టినామని చెప్పి అనాదిగా జరుగుతున్నటువంటి పద్ధతి. అదే ఎవరు చేస్తారు? ఐఎన్పిఆర్ అని ఒక డిపార్ట్మెంట్ చేస్తుంది. ఆ డిపార్ట్మెంట్ వాళ్ళే ప్రతి చోట తగిలిచ్చిపోతారు. ముఖ్యమంత్రి ముఖ్యమంత్రిదే కాకోకుండా గవర్నమెంట్ వేయాలనుకుంటే కన్సర్న్ మినిస్టర్ ఫోటో కూడా కన్సర్న్ మినిస్టర్ డిపార్ట్మెంట్లో కూడా వేసుకుంటారు. అంటే ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ గారు ఉన్నారు. మున్సిపాలిటీలలో అన్నింటిలో ఆయన ఫోటో లాంచ్ చేయాలని అనుకుంటే ఒక జీవో ఇస్తే ఆయన ఫోటో కూడా పెడతారు. ఇది పద్ధతి. ఇది పని చేయాల్సిన వ్యక్తులు ఎవరంటే ఐఎన్పిఆర్ డిపార్ట్మెంటు. వాళ్ళు లేకపోతే concern department, concern department mills సచివాలయము, సచివాలయము అండర్ వచ్చేసి మున్సిపాలిటీలు ఉండగా మున్సిపాలిటీ డిపార్ట్మెంట్ వాళ్ళు చేస్తారు. అది పద్ధతి. ఎవరంటే వాళ్ళు ఇన్వాల్వ్మెంట్ అయ్యి మేం పెడతాము అది అని చెప్పేసి అది పద్ధతి కాదు. అది నాకు తెలిసినంత వరకు నేను వివరంగా చెప్తా ఉన్నాను. ఈ దాన్ని అక్కడ చెప్పి అదే విషయము మున్సిపల్ చైర్మన్ చెప్పడం జరిగింది. దానికి ఏకవచనంగా మహిళని చూడకుండా ఏకవచనంగా దుర్భాషలాడడము ఎంతవరకు సమంజసం? ఈ రకంగా మీరు చేసుకుంటా పోతే ఇది ప్రజాస్వామ్యమా? అంత గొడవ చేయాలా? మీరందరూ వీడియోలు తీసినారు, వీడియోలు చూసినారు. చెయ్యి ఎత్తడమా లేడీస్ మీద? మళ్ళీ ఆమె క్లియర్గా చెబుతా ఉంది, మేము మాకే ముఖ్యమంత్రి, మాకు ఉప ముఖ్యమంత్రి, మేము ఫొటోస్ పెడతాము అంటే దుర్భాషలాడినారని చెప్పడము ఎంతవరకు సమంజసం?
ఈ పద్ధతి ఈ రకంగా నంద్యాలలో గెలుపు ఓటములు సహజ సిద్ధం. ఇప్పటి మంత్రివర్యులు ఫరూక్ గారు ఇంతకుముందు కూడా మంత్రిగా పనిచేసినారు, ఇంతకుముందు ఎమ్మెల్యేగా పనిచేసినారు. ఎప్పుడు ఆయన ఎమ్మెల్యేగా లేరు, ఎప్పుడు మంత్రిగా పనిచేసినారు. ఇటువంటి వరవడి ఇంతవరకు ఎప్పుడూ జరగలేదు. నాకు తెలిసి ఇప్పటికి కూడా నాకు ఒక నమ్మకం ఉంది, ఆయన నంద్యాల ప్రశాంతతను చెడగొట్టరు అని. దయచేసి మీ ద్వారా నేను గౌరవ మంత్రివర్యులు ఫరూక్ గారికి విన్నవించుకుంటా ఉన్నాను, ఈ పద్ధతి నంద్యాలలో ఎప్పుడూ జరగలేదు. నంద్యాల ఎలక్షన్స్ పీరియడ్లో తర్వాత ఆ తర్వాత అన్నదమ్ముల లెక్క ఎప్పుడూ ఉండేది, ఇంతవరకు ఇటువంటి సంస్కృతి రాలేదు. దయచేసి దీన్ని మీరు ఇటువంటి సంస్కృతి నంద్యాలలో వచ్చే రకంగా చేయవద్దని నా ప్రార్థన. ఒక మహిళను ఈ రకంగా మీరు అవమానపరచడం ఎంతవరకు సమంజసం? ఒక మహిళ, దేవుడు ఒక్కొక్కరికి ఆస్తులు ఇస్తాడు, ఒక్కొక్కరికి టాలెంట్ ఇస్తాడు, ఒక్కొక్కరు ఇస్తాడు. వాళ్ళకి ఆస్తి లేదని బాడిగ ఇంట్లో ఉందని చెప్పేసి బాడిగ ఇంట్లో నుంచి ఖాళీ చేస్తామని చెప్తారు. ఏం ఏం ఆ దుర్మార్గం? ఇల్లు ఖాళీ చేపిస్తారా మీరు? ఆ వర్డింగ్స్ మీరు చెప్పడమా? ఏకవచనంతో లేడీస్ను మాట్లాడమా? ఇది మీరు చేసే ఇదే. దయచేసి ఇటువంటివి మళ్ళీ పోయి పోలీస్ స్టేషన్లో వీళ్ళ మీద కేసు రిజిస్టర్ చేయండి. ఎస్సీ ఎస్టీ కేసు ఎవరికి రిజిస్టర్ చేస్తారండి? తిడితే చేస్తే చేస్తారు. ఏమీ లేకుండా ఎస్సీ ఎస్టీ కేసు పెట్టి రిజిస్టర్ చేయడం, ఆ పోలీసుల్లో కూడా రిజిస్టర్ చేసుకుని తీసుకోవడం. ఏం తీసుకున్నాం, మేము చేయలేదే. ఇది మంచి పద్ధతి కాదు. అలాగే నంద్యాలలో చాలా ఇబ్బందికరమైన వాతావరణాలు మొదలు పెడతా ఉన్నారు మీరు. దయచేసి నేను అందరికీ రిక్వెస్ట్ చేసేది ఏమంటే, నంద్యాల ప్రశాంతతను ఎప్పుడు ఎవ్వరు చెడగొట్టవద్దనే కోరుకుంటాం. మేమైతే నంద్యాల ప్రశాంతతను కాపాడడానికే ప్రయత్నం చేస్తాం తప్ప చెడగొట్టడానికైతే ప్రయత్నం చేయం. నేను మరొక్కసారి రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను, ఇటువంటివి ఎప్పుడు పునరావృతమైతే మేము సహించేది లేదు. చట్టపరంగా ఏ పనులు చేయాలో అన్నీ మేము చేసుకుంటా పోతాం. దయచేసి ఇటువంటివి ఏవి రిపీట్ కావాల్సిన అవసరం లేదు. రిపీట్ కావాల్సింది రిపీట్ అయితే మాత్రం సహించేది లేదు. ఇంకొక విషయం మీకు చెప్పదలుచుకున్నాను, శిలాఫలకాలు డ్యామేజ్ చేస్తూ పోతా ఉన్నారు. ఈ సంస్కృతి ఈసారి మాత్రమే వస్తాం. ఎందుకట? శిలాఫలకాలు డ్యామేజ్ చేయడం వల్ల ఏమొస్తుంది?
దయచేసి ఇటువంటి విధానాన్ని ఆంధ్ర రాష్ట్రం అంతా జరుగుతూ ఉండని కాక నంద్యాల ప్రశాంత వాతావరణంలో ఉంటాయి. దయచేసి నేను మళ్ళీ ఒక్కసారి మంత్రివర్యులకు చెప్తున్నాను, ప్రశాంత వాతావరణం నెలకొల్పండి, నంద్యాలను ప్రశాంతంగా చేయండి. మీకు ప్రజలు ఎన్నుకున్నారంటే నంద్యాల అభివృద్ధి గురించి ఎన్నుకున్నారు. మాకంటే వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డి కంటే మీరు బాగా చేస్తారని చెప్పేసి మిమ్మల్ని నమ్మి ఎన్నుకున్నారు. మాకు కూడా తొంభై వేల ఓట్లు వచ్చినాయి. మమ్మల్ని ఆశించే వ్యక్తులు కూడా ఉన్నారు. దయచేసి మీరు అభివృద్ధి వైపు పయనించండి తప్ప ఇట్లా డిమాలిషింగ్ వైపు, ఇట్లా పడగొట్టే వైపు ప్రయోజనం చేయొద్దని చెప్పేసి నేను కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. నమస్కారం.
నేను వెంటనే వాళ్ళను అడిగాను, అన్న ఏమన్నా ఇలా ఏమన్నా ఇక్కడికి వచ్చారు అని అడగడం జరిగింది. ముఖ్యమంత్రి గారి ఫోటో పెట్టడానికి వచ్చాము అని చెప్పారు. కానీ నేను వెంటనే అవునన్నా, కాకపోతే నేను కమిషనర్ గారికి చెప్పడం జరిగింది, అన్ని సచివాలయాలలో ఆల్రెడీ పెట్టడానికి చెప్పడం జరిగింది, నేను పెట్టిస్తాను అని కానీ చెప్పడం జరిగింది. ఆయన ఇంకా వేరే లాంగ్వేజ్లో ఇప్పుడు మా నా ఇది నా ప్రభుత్వము, నా ముఖ్యమంత్రి, నా సచివాలయము, ఇది ఇప్పుడు నా వార్డు, నువ్వు బయటికి పో అని చెప్పడం వల్ల ఘర్షణ స్టార్ట్ అయింది. ఆ మాట అంటే నీ వార్డు అనేది కాదు, మా అందరికీ ముఖ్యమంత్రి, నాకు తెలుసు, నేను కానీ నేను పెట్టిస్తానని చెప్తున్నాము అని అంటే చెప్పకూడదు. కాకపోతే ఇప్పుడు నా మీదకే ఎలాంటి అభియోగాలు వస్తున్నాయి, అపనిందలు వేస్తున్నారని నేను ఆడదాన్ని అయినా కానీ ఆ వర్డ్స్ వాళ్ళు చెప్పినటువన్నీ మీ ముందు ఉంచాలని అనుకుంటున్నాను. ఇన్ని ఇన్ని రోజు పదహైదు నుంచి ఇరవై రోజుల వరకు గెలిచి ఇన్ని రోజులున్నా ఏం పీకుతున్నారు మీరు పెట్టకుండా, ఇలాంటి అసభ్యకరమైన మాటలు పెట్టిన తర్వాతనే నేను ఆయనతో గట్టిగా మాట్లాడడం జరిగింది. దాని తర్వాత మళ్ళీ ఏమన్నా వెంటనే ఏమన్నారు అని అంటే, నీకు ఒక్క ఒక గంటలో నిన్ను రోడ్డు మీదకి ఈడుస్తాను, నీ ఇల్లు ఖాళీ చేపిస్తాను అని చెప్పి నా ముందనే ఇంటి ఓనర్స్ కానీ ఫోన్ చేయడం జరిగింది. అసభ్యంగా మాట్లాడుతున్నందుకే నేను రియాక్ట్ అయ్యాను. కొట్టడానికి ముందు ముందుకు వస్తూ ఉంటేనే నేను గట్టిగా కేకలు వేశాను. చీరుస్తానే నిన్ను అన్నందుకే ఎవరు నువ్వు నాకు చెప్పడానికి అని చెప్పానే తప్ప, నేను ఇంకొకటి అక్కడ ఏ అదే తప్ప వాళ్ళకి ఇంకా వేరే మాటలు కానీ గలీజ్గా మాట్లాడలేదు. ఆయననే ఆడపిల్లని చూడకుండా చీరేస్తాను, నిన్ను రోడ్డు మీదకి ఈడుస్తాను, ఇలాంటి మా ఇప్పుడు నీ ఎమ్మెల్యే గెలిచినప్పుడు నేను వచ్చినానా, నువ్వు ఎందుకు కూర్చున్నావు, లే బయటికి ముందు పో, ఈ కుర్చీ నా ముందన్నే కుర్చీ లాక్కొని ఏం పీక్కుంటావు పీక్కో, ఈయనే కూర్చుంటా, ఇలాంటి మాటలు చెప్పితే నేను గట్టిగా అరచకుండా ఏం చేయాలి అనేది మీరే చెప్పాలి. ఈ అంతేకాకుండా అలా కూర్చున్న తర్వాత ఒక ఫొటోస్ వచ్చాయి నా ముందర. నేను అసలు ఫొటోస్ని వాళ్ళు ఇవ్వండి అని కోరుకున్నా వాళ్ళు నా చేతికి కానీ ఇవ్వలేదు. ఆయన అక్కడ వేసుకొని కూర్చుని, అంటే ఆయన కూర్చున్న తర్వాత నేను వెళ్ళి సీట్లో కూర్చున్నా. పక్క నుంచి ఇంకొక వ్యక్తి ఇది అతకం చేస్తుందిరా, ఇలాంటి మాటలు మాట్లాడుతుంటేనే ఏ బాగా ఉండదు, గట్టిగా ఇట్లా నేను చేయి చూపించి మాట్లాడాను అని అంటే ఏ బాగుండదు సరిగా మాట్లాడండి అనే చెప్పినాను. కానీ గట్టిగా ఎక్కడ ఎవరిని మాట్లాడలేరు. ఒక్కొక్కరు ఇటు నుంచి ఒకరు వచ్చే పోదురా బయటికి అని ఒకరు, ఇటు నుంచి ఒకరు ఇది అతిక్యం చేస్తుందిరా అని ఒకరు, నిన్ను చీలుస్తానే అని ఒకరు, ఇలాంటి మాటలు మాట్లాడుతుంటేనే తప్ప నేను ఖండించాను అంతే తప్ప ఎక్కడ ముఖ్యమంత్రి గారికి కానీ ఉప ముఖ్యమంత్రి గారికి కానీ మినిస్టర్ గారిని కానీ అవగౌరవపరిచేటట్టు మాట్లాడలేదు. ఎందుకనంటే నాకు తెలుసు ఈ మూడు సంవత్సరాలలో దాదాపు నలభై రెండు సచివాలయాలలో ఎలా ఉన్నాము, ఏం చేయాలి, ఎలా ప్రోటోకాల్ పాటించాలనేది నేను న్యాయబద్ధంగా యాజ్ ఎ రూల్ ఎట్లుందో అలాగే వెళ్తున్నాను. అదే అక్కడే చెప్పాను తప్ప నేను ఎవరిని కించపరిచేటట్టు మాట్లాడలేదు. ఎందుకనంటే మీరు కాదు నేను పెట్టుకుంటాను, నేను నాకు సీఎంఏ నాకు తెలుసు అని మాత్రమే చెప్పాను. ఇంకా ముఖ్య మినిస్టర్ మా ఎమ్మెల్యేకి చెప్తాను అదంటే మీకే కాదు నాకు కానీ ఎమ్మెల్యేనే కావాలంటే నేనే చెప్తానని కానీ ఫోన్ జాన్ చేయడం జరిగింది. కాకపోతే మినిస్టర్ గారు ఆ రోజు నాకు ఫోన్ తగలలేదు. ఇది జరిగింది అక్కడ. సరే ఎవరైనా ఇప్పుడు వాళ్ళు వచ్చిన ఉత్సాహంలో ఉంది, ఘర్షణ జరిగింది. నేనే త్రీ టౌన్కి సీఐ గారికి ఫోన్ చేశాను. సీఐ గారు ముందర కానీ శివశంకర్ యాదవ్ వాళ్ళందరూ వచ్చి ఏ లే నువ్వు ముందు ఆమెను బయటికి పంపించు, నాకు బయటికి పంపించమని చెప్పి వాళ్ళు అసభ్యంగా మాట్లాడుతుంటే ఎందుకు తప్పు కనిపించట్లేదు ఒక ఆడపిల్ల మీద వాళ్ళందరూ వచ్చి ఒక్క ఒక్కసారి ఇంతమంది వచ్చి నా మీద విడుచుకోబడి, అసలు నా వార్డు ప్రజలు కాకుండా చుట్టుపక్కల వాళ్ళందరూ వచ్చి తెలుగుదేశం నాయకులు నా మీద, నేను నా భర్త తర్వాత మా అన్న వచ్చారే తప్ప ఎవ్వరు లేరు. మేము వాంటెడ్ అసలు పోనే లేదు. వాళ్ళు వాంటెడ్గా గొడవ పడ్డానికే వచ్చి నా మీద దుర్భాషలు ఆడుతూ కొట్టనికి వచ్చినా కానీ వాళ్ళ మీద చర్యలు తీసుకోకుండా నా మీదే కుల కుల మీద దోషించినానని ఎస్సీ ఎస్టీ కేసు పెట్టడం ఎంతవరకు న్యాయము? నేను అక్కడ సీఐ గారితో ఏంటన్నా ఇది మైనార్టీ మహిళ కానీ ఆడపిల్ల మీద చూడకుండా నన్ను ఇట్లా సతాయిస్తున్నారని సీఐ గారితో నేను చెప్తుంటే పక్కన నుంచి శివశంకర్ అన్న పిలుచుకొని వచ్చిన వ్యక్తి ఆయన గట్టిగా తిడుతున్నాడు. వా అసలు ఆయన అప్పటి వరకు ఆయన ఎవరో కానీ నాకు తెలియదు. నిన్న మా నాన్న తర్వాత ఈయననే కేసు పెట్టిందని చూపించారు. ఆయన ఇంతకుముందు ఆయన గుర్తు పెట్టుకొని రాజకీయం చేసేంత ఆయన అసలు నాకు తెలియనే తెలియదు ఎవరో. ఒక్క మాట కానీ కులం గురించి కానీ ఏ మాట కానీ ఎవరిని నేను తిట్టనము, కించపరిచి మాట్లాడడం జరగలేదు. వాళ్ళు తిడుతుంటే ఆడపిల్లని చూడకుండా నా పక్కనున్న కొడుకా గిడకా అని చెప్తుంటే నేను దాన్ని ఖండించానే తప్ప ఎవరిని నేను కించపరచలేదు. ఓన్లీ ప్రోటోకాల్ పాటించండి, నేను పెట్టిస్తాను, కమిషనర్ గారికి చెప్తానని చెప్పాను. నా వాడు నువ్వు బయటికి పో అని చెప్తుంటే నువ్వెవరు చెప్పనీకి ఇలానే చెప్పాను తప్ప నేను ఎక్కడ ఎవరికి ఇబ్బందికరంగా మాట్లాడలేదు. దయచేసి ఇంతకు ముందుగానే కోరుకున్నాను, న్యాయశాఖ మంత్రిగా మైనార్టీ మంత్రిగా ఉన్న ఫరూక్ అన్న గారిని నేను ముఖ్యంగా కోరుకున్నాను. మొన్న కానీ న్యాయం ఖచ్చితంగా న్యాయం జరుగుతుందనే నేను ఆశిస్తున్నాను, న్యాయం జరగాలనే కోరుకుంటున్నాను.